హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ఒక బెస్ట్ వెంచర్ అయితే తీసుకొచ్చాను. ఇప్పుడు నేను చూసుకుంటే శ్రీ గార్డెన్స్ లో అయితే ఉన్నాను. ఈ రోడ్ మనం చూసుకున్నట్టయితే నెల్లూరుకి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది, నెల్లూరు సిటీకి వెళ్ళే మెయిన్ రోడ్. ఇప్పుడు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే కొద్దిగా ముందరికి వెళ్తే ఇది చూసుకుంటే శ్రీ గార్డెన్స్. ఇది ఏరియా వచ్చేసరికి శ్రీ గార్డెన్స్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి just six hundred metres extension లో మన వెంచర్ అయితే ఉంది. ఆడికి వెళ్ళేసి డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో మీకు చూపించే ప్రయత్నం అది చేస్తాను. మనం ఇప్పుడు చూసుకుంటే శ్రీ గార్డెన్స్ లో అయితే ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, డెవలప్మెంట్ అయితే చాలా బాగుంది. దీని తర్వాత మన వెంచర్ అయితే వస్తుంది. ఫైనల్ గా మనం చూసుకుంటే మన వెంచర్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడ మనం చూసుకోవచ్చు, నేమ్ బోర్డు కూడా మనకు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా అయితే ఉంది. మొత్తం సిక్స్టీ ఎకరాస్ పైనే ఉంది ఈ వెంచర్ వచ్చేసరికి. మనం చూసుకోవచ్చు, చుట్టూ మనకు కాంపౌండ్ వాల్ కూడా అయితే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ విషయం వచ్చేసరికి డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుందాం. ఇంకా మనం డెవలప్మెంట్ ఏంటంటే రోడ్లు ఎలా ఉన్నాయి, ఇంకా వీళ్ళు ఏమేమి సౌకర్యాలు లోపల అయితే కల్పించారు, ఇంకా ఎన్ని ప్లాట్లు సేల్ అయినాయి, ఇంకా వాటి గురించి మనం లోపలికి వెళ్ళిన తర్వాత ఈ ఇక్కడ ఉండే డెవలప్మెంట్ గురించి అయితే మనం చూద్దాం. పదండి లోపలికి వెళ్దాం. ముందుగా మనం ఈ వెంచర్ లో చూసుకుంటే రోడ్ల గురించి మాట్లాడుకుందాం. రోడ్లు చూసుకుంటే ఇప్పుడు నేనుండే నిలబడే రోడ్ వచ్చి ఫిఫ్టీ ఫీట్ రోడ్డు, వెడల్పు వచ్చి ఫిఫ్టీ ఫీట్ అయితే ఉంటుంది. ఈ సైడ్ మనం చూసుకుంటే ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి. అదే కాకుండా మనం ఇక్కడ చూసుకోవచ్చు, వాకింగ్ ట్రాక్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మనం మనం చూసుకోవచ్చు, వాకింగ్ ట్రాక్ కూడా అయితే ఉంది. అదే కాకుండా ఇక్కడ మనకు ఎవెన్యూ ప్లాంటేషన్ కూడా అయితే ఉంది. మనం చూసుకోవచ్చు, ప్రతి ప్లాట్ దగ్గర ఎవెన్యూ ప్లాంటేషన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. డెవలప్మెంట్ చూసుకోవచ్చు మనం, చాలా బాగుంది. మనం ఈ వెంచర్ లో చూసుకున్నట్టయితే ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అది కూడా మున్సిపల్ వాటర్. మనం చూసుకోవచ్చు, ప్రతి ప్లాట్ కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే ఉంది. దీనికి సంబంధించి ట్యాంక్ కూడా వీళ్ళు ఒక వాటర్ ట్యాంక్ కూడా వీళ్ళు నిర్మించున్నారు. ఆ ట్యాంక్ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ఇందాక చెప్పుకున్నట్టు ప్రతి ప్లాట్ కి మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నామని చెప్పుకున్నాము. దానికి సంబంధించి వాటర్ ట్యాంక్ అయితే మనం చూసుకోవచ్చు. దీని కెపాసిటీ వచ్చేసరికి టూ ల్యాక్ లీటర్స్. దీని ద్వారా మనకు ప్రతి ప్లాట్ కి అయితే మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ అయితే వీళ్ళైతే అందజేస్తున్నారు. మనం ఈ వెంచర్లో చూసుకోవచ్చు, ఆల్రెడీ మనకు త్రీ ఫేస్ కరెంట్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తున్నారు వీళ్ళు, మనం చూసుకోవచ్చు. మనం ఈ వెంచర్లో చూసుకున్నట్టయితే ఓపెన్ డ్రైనేజ్ చూసుకోవచ్చు, ఓపెన్ డ్రైనేజ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కూడా అవుతా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. మనం ఈ వెంచర్లో చూసుకున్నట్టయితే ఆల్రెడీ కొన్ని ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ కూడా అయిపోయినాయి, చూసుకోవచ్చు మనం. ఈ సైడ్ చూసుకుంటే ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతా ఉన్నాయి. ఈ విధంగా ఆల్రెడీ ముప్పై ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ముప్పై ఇల్లులు కన్స్ట్రక్షన్ అవుతా ఉన్నాయి. ఈ విధంగా ఈ వెంచర్లో డెవలప్మెంట్ కూడా మనం చూసుకోవచ్చు, చాలా బాగుంది.
ఇక్కడ మనం చూసుకోవచ్చు, వ్యూ విషయానికి వస్తే ఇక్కడ నుంచి చూస్తే ఈ వెంచర్ అయితే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. పక్కనే ఎవెన్యూ ప్లాంటేషన్, మన walking track, fifty feet road చూసుకుంటే చాలా అందంగా అయితే ఉంది. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే క్లబ్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ స్టేజ్ లో అయితే ఉంది. ఇక్కడ క్లబ్ హౌస్ అయితే నిర్మిస్తారు. ఇప్పుడు ప్లాట్ అయితే ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి క్లబ్ హౌస్ లో మెంబర్షిప్ అయితే ఫ్రీగా అయితే ఇస్తున్నారు వీళ్ళు. ఇది చూసుకున్నట్టయితే మన Anjani Srikaram వెంచర్ యొక్క ఆఫీస్ ఇది. మనం చూసుకోవచ్చు. ఆఫీస్ కూడా బాగా నీట్ గా వీళ్ళైతే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. మనకి ఈ ఆఫీస్ అయితే టూ ఇయర్స్ దాకా సర్వీస్ అయితే ప్రొవైడ్ అయితే చేస్తుంది. టూ ఇయర్స్ దాకా ఈ ఆఫీస్ అయితే మనకి ఇక్కడైతే ఉంటుంది. చూసుకోవచ్చు. ఇక్కడ ఆఫీస్ కూడా మనకైతే వీళ్ళు ప్రొవైడ్ అయితే చేస్తున్నారు. ఈ వెంచర్లో మనం చూసుకున్నట్టయితే ఇరవై ఏడున్నర అంకణము, ఇరవై తొమ్మిదిన్నర అంకణం అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. అదే కాకుండా కార్నర్ బిట్స్ కూడా మనకు అవైలబుల్ అయితే ఉంటాయి. మనం ఇక్కడ చూడొచ్చు, లాస్ట్ లో అయితే మనకు సిరి గార్డెన్స్ అయితే ఉంది. ఇదంతా బాగా డెవలప్ అయిన ఏరియా ఇది. ఈ ఏరియా పక్కనే మన వెంచర్ అయితే వేస్తున్నారు. ఈ వెంచర్లో మన వెంచర్లో ప్రైజులు ఎలా ఉంటాయి అనేది అంకణం వచ్చేసరికి లక్ష ఐదు వేలు, లక్ష ఇరవై ఐదు వేలు, లక్ష ముప్పై ఐదు వేలు అయితే ఉంటుంది. మీరు ఎవరైనా విజిట్ చేసి తీసుకుంటే ఇంకా రేట్ కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది మీకు. మీరు ఎవరైనా కావాలంటే విజిట్ చేయండి. మన ఈ వెంచర్లో మీరు ప్లాట్ తీసుకోవాలనుకుంటే ఐసిఐసిఐ బ్యాంక్ వాళ్ళు అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోన్ అయితే ఇస్తున్నారు. ఈ లోన్ తీసుకుని కూడా ఈ వెంచర్లో ప్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. మీకైతే నేను ఈ వెంచర్ అంతా చూపించాను, డెవలప్మెంట్స్ గురించి చూపించాను, రోడ్లు చూపించాను. రోడ్లు చూసుకుంటే fifty feet road, forty feet roads చాలా బాగా అయితే ఉన్నాయి. దాని తర్వాత వాకింగ్ ట్రాక్ కూడా ఇచ్చారు, ఎవెన్యూ ప్లాంటేషన్ ఇచ్చారు, ఇంకా చూసుకున్నట్టయితే ఓపెన్ డ్రైనేజ్ ఇచ్చారు, తర్వాత మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఇచ్చారు, వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేశారు. ఇంకా ఇల్లులు కూడా ఆల్రెడీ మనకు చాలా ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ కూడా అవుతున్నాయి. చూసుకోవచ్చు, మీరు వచ్చి చూసుకోవచ్చు, మీకు నచ్చింది తీసుకోవచ్చు. చాలా బాగా అయితే ఉంది. ఈ ఆఫీస్ చూపించాను. ఇంకా డెవలప్మెంట్ అయితే చాలా బాగా అయితే ఉంది. ఇది మనకు ముందర చూసుకుంటే సిరి గార్డెన్, దీని వెనక మనకు ఈ వెంచరు, అంటే ఆల్రెడీ డెవలప్ అయిన వెంచర్ పక్కనే మన వెంచర్ అయితే ఉంది. ఆ సిరి గార్డెన్స్ లో మనం చూసుకుంటే ఆల్రెడీ చాలా ఇల్లులు కూడా కన్స్ట్రక్షన్ అయితే అయిపోయి ఉన్నాయి, మనం చూసుకోవచ్చు. దీని పక్కనే మన వెంచర్ అయితే ఉంది. కాబట్టి మనం ఎక్కడో దూరం అయితే మీకు చూపించడం లేదు, జస్ట్ నెల్లూరు నుంచి సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. కొన్ని వెంచర్స్ అయితే ఉంటాయి, ఎక్కడో దూరం అయితే ఉంటాయి, ఎప్పుడు డెవలప్ అవుతాయో తెలియదు. అట్లాంటి వెంచర్ అయితే కాదు ఇది, చాలా బాగా అయితే ఉంది. మీరు వచ్చి చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఈ వెంచర్ చూసుకుంటే నెల్లూరు మున్సిపాలిటీలో సెకండ్ డివిజన్ కింద అయితే వస్తుంది. కాబట్టి ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియాలో మీకు ఈ వెంచర్ అయితే పడుంది. జస్ట్ నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి సిక్స్ కిలోమీటర్స్ మాత్రమే మీరు చూసుకోవచ్చు. బాగా డెవలప్ అయిన వెంచర్. మీకు ఇన్వెస్ట్మెంట్ కోసం కానీ లేదా ఇప్పుడే ప్రజెంట్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటామన్నా కానీ ఇది బాగా అయితే మీకు అనుకూలంగా అయితే ఉంటుంది. మనకు వాటర్ పరంగా కానీ మున్సిపల్ వాటర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇంకా మీకు చెప్పడం మర్చిపోయాను, కరెంటు త్రీ లైన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, త్రీ ఫేస్.
కాబట్టి అది కూడా మనం భయపడాల్సిన అవసరం లేదు. చాలా బాగా అయితే డెవలప్మెంట్స్ రోడ్ అన్ని సిమెంట్ రోడ్ అయితే ఆల్రెడీ అన్ని వెంచర్స్కి సిమెంట్ రోడ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. Forty feet fifty feet roads కూడా చాలా బాగా అయితే ఉంది. మీరు ఈ సైట్ని ఫ్రీగా విజిట్ చేయవచ్చు. చాలా మంది విజిట్ చేయడానికి డబ్బులు తీసుకుంటారు, డబ్బులు చేసుకుని విజిట్ చేపిస్తారు. కానీ మనం అటు తీసుకోము, ఫ్రీగా వచ్చి విజిట్ చేసుకోవచ్చు. విజిట్ చేసుకొని మేమే దగ్గరుండి మీకు ఫ్లాట్ అయితే చూపిస్తాం, ఫ్లాట్స్ అయితే చూపిస్తాం, ఏ విధంగా ఉన్నాయి, డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి మేమే దగ్గరుండి చూపిస్తాం. అది కూడా మీకు నచ్చితేనే తీసుకోవచ్చు, బలవంతం అయితే ఏం లేదు. మేము వచ్చి చూసాం కదా ఖచ్చితంగా తీసుకోవాలి అదంటూ ఏం లేదు. మీరు వచ్చి ఫ్రీగా వచ్చి తీసు చూసి మీకు నచ్చితే తీసుకోండి, లేకుంటే వద్దు. కాబట్టి ఫ్రీ సైట్ విజిట్ అయితే మేము ప్రొవైడ్ చేస్తున్నాము, అదైతే మర్చిపోవాకండి. ఎవరికైతే నచ్చితే వాళ్ళు వచ్చి చూడొచ్చు, అది కూడా చూసి మీకు నచ్చితే తీసుకోవచ్చు. తర్వాత ఈ వెంచర్లో ఎవరైనా ఫ్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కానీ ఫోన్ చేయవచ్చు, లేదా డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. పూర్తి వివరాలు అయితే ఇచ్చాను నేను, మీరు డిస్క్రిప్షన్లో చూసుకొని వివరాలు చూసుకుని అయితే వచ్చి ఫ్లాట్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా కావాలంటే ఫోన్ చేయండి, మీకు అన్ని వివరాలు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.